Backstage Pass, Institute of Gaming. For more details, contact 70939 65965.
అంటే బేసికల్లీ అనుకోవచ్చు. అంటే చాలామంది అడుగుతారు నన్ను, why not only into ఒకటే స్ట్రీమ్‌లో ఉండొచ్చు కదా! ఎందుకు అటు ఇటు అని అడుగుతారు. నేను అన్నా నేను, so it's all about my passion and both.
True. So మొత్తానికి అన్నీ చేసుకొచ్చారు. Bigg Boss ఈ 14 ఇయర్స్, ఈ 15 డేస్ జర్నీ మీకు ఎలా అనిపించింది? అంటే ఒక సెలబ్రిటీ అంటే ఎలా ఉండాలి? ఎలా మాట్లాడకూడదు? ఎలా ఫైట్ చేయాలి? ఎంతవరకు లిమిట్స్ ఉండాలి? ఏం చేస్తే మనం ఎలా పోర్ట్రేట్ అవ్వగలుగుతాం? కెమెరా ఫేసింగ్ ఏంటి? ఎలా అనేది పిన్ టు పిన్ ప్రతీదీ వాళ్ళకి ఒక అవగాహన ఉంటుంది. కంప్లీట్ అవగాహన కాకపోయినా. యాజ్ ఎ కామనర్‌కి ఇవన్నీ కొత్త కదా!
యెస్.
సో అవన్నీ ఎలా బ్యాలెన్స్ చేయగలిగారు? ఈ 15 డేస్ జర్నీ ఏంటి? మీ ఎక్స్‌పీరియన్సెస్ ఏంటి? మీ మెమోరీస్ ఏంటి?
సింపుల్ అండి. ఇప్పుడు బేసికల్లీ మనం అంటే ఇప్పుడు నార్మల్‌గా you should not think about the cameras and all first of all. ఇప్పుడు ఆ కెమెరా మైండ్‌సెట్‌తో ఉన్న వాళ్ళకి కొంచెం కన్‌ఫ్యూజన్ ఉంటది. సో, when ఆ కెమెరా కాన్షియస్ లేదు మనకి అన్నప్పుడు సింపుల్ చెప్పాలా? ఇన్ సింపుల్ వర్డ్స్ చెప్పాలంటే నువ్వు నీలా ఉన్నావు అనుకో, నో ప్రాబ్లమ్. నువ్వు ఫేక్ చేద్దామని ట్రై చేసినప్పుడే then reality comes out.
True.
So, మనం మనలాగా ఉంటే మనకి ఏ ప్రాబ్లమ్ ఉండదక్కడ. అంటే ఈ క్యారెక్టర్ వీడిది ఇంతే. ఓకేనా? వాడు మారతాడా? మారడా? Secondary. But he has the point. అంటే తను ఇలానే ఉంటాడు. Bigg Boss అంటేనే అది. Your true colours should be out. అది ఏ ఎక్స్‌ట్రీమ్‌లో అంటే నువ్వు ఎక్కువ ఎమోషనల్‌గా ఉంటే ఎలా ఉంటావు? ఎక్కువ డిప్రెస్డ్ ఉంటే ఎలా ఉంటావు? అగ్రెసివ్ అయితే ఎలా ఉంటావు? మీరు చూస్తారు ఎపిసోడ్స్‌లో అసలు నేను చూసినప్పుడు ఇంత ఇంత కామున్ అనుకుంటారు కదా! అసలు మీరు ఎపిసోడ్ చూసినప్పుడు అనిపిస్తది. ఏంది ఇట్లా అరుస్తున్నాడు పిచ్చోనిలాగా అనుకుంటారు మీరు.
<laughs>
అంటే that is real you. Task వచ్చినప్పుడు ఆ టైంలో వాళ్ళు పెట్టే ప్రెషర్ గాని ఎట్లున్నా that time your real character comes out.
Okay.
అసలు అది బ్యూటిఫుల్ ఎక్స్‌పీరియన్స్ అది.
సో మీరు బిఫోర్ Prasanna Kumar కి, ఆఫ్టర్ బీబీ Prasanna Kumar కి డిఫరెన్సెస్ ఏంటి?
నాకైతే పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి ఫ్రాంక్‌గా చెప్పాలంటే. Because నేను నాలానే వెళ్ళాను. నాలానే ఉన్నాను. అలానే బయటికొచ్చాను. ఓన్లీ థింగ్ ఏందంటే I got neatly a bit polished a bit. అంటే ఇప్పుడు సెలబ్రిటీస్‌తో ఇప్పుడు శ్రీముఖి గారున్నారు, నవదీప్ గారితో ఉన్నారు. అంత ఇంటరాక్షన్ ఎప్పుడు కాదు మనకు అంత సెలబ్రిటీస్ అంత క్లోజ్‌గా. సో, వాళ్ళతో ఉన్నంత సేపు ఒక స్టేజ్ ఫియర్ అనేది పోయింది. ఫస్ట్ డే నేను ఆ స్టేజ్ మీద ఉన్నప్పుడు ఎక్కువ మాట్లాడలేకపోయాను. But slowly slowly when I started being there, I got used to that environment.
Super.
అంటే ఒక భయం అనేది పోతది. ఆ కెమెరా భయము ఇవి ఇవి ఏముండదు నీకు. Slow totally you will be on yourself. Okay. అంటే ఇప్పుడు 10 మందిలో కూడా ఎళ్లి నువ్వు ఆ డాన్స్ చేయమంటే చేస్తాను. ఆ స్టేజ్ ఫియర్ అనేది కంప్లీట్‌లీ పోతది. అంటే చాలా మందికి ఆ ఫియర్ ఉంటది కదా! సో, అది it will get rid of everything.
అవును.
సూపర్.
అంటే అదొక బెస్ట్ ఎక్స్‌పీరియన్స్. అంటే ఇప్పుడు 'Bigg Boss' తర్వాత కూడా అందరూ ఎళ్తారా లేదా అని గ్యారంటీ లేదు. But end of the day when it comes to shows and all everything మీరు ఫేస్ చేయాలన్నప్పుడు ఒక ధైర్యం అనేది ఉంటది.
హ్మ్.
ఆ! చేయొచ్చు. సెలబ్రిటీస్ కూడా మనలాంటోళ్ళే. We can move casually also with them అన్నట్టు ఉంటది.
సో, పొట్టా పొట్టిన ఫైట్ చేశారనమాట, కంటెస్టెంట్స్ అందరితో గూడా.
హ్మ్.
అవునా?
యాహ్!
సో, మీరు తెలుసుకున్నదేంటి? అంటే ప్రతి ఒక్క కామనర్‌కి కూడా 'Bigg Boss'కెళ్ళాలి, ఆ ప్లాట్‌ఫార్మ్‌ని యుటిలైజ్ చేసుకోవాలి. మనకెందుకు ఆపర్చునిటీ రాదు అనుకుంటారు. బట్ ఈ సీజన్‌కి ఆపర్చునిటీ వచ్చింది. అది చాలా లక్ కూడా కలిసుండాలి కదా! సో, మీరు తెలుసుకున్న పాయింట్స్ ఏంటి? 'Bigg Boss' అంటే ఏంటి? యాస్ ఎ కామనర్‌గా 'Bigg Boss' స్క్రిప్ట్ అని అంటారు చాలామంది.
హ్మ్.
అన్నీ ముందుగానే చెప్తారు. అంతా ఇలా ఉంటుంది అని చెప్పేసి అదొక టాక్ బయట.
హ్మ్.
సో, మీ ఒపీనియన్ ఏంటి?
సీ, అది చూసే వాళ్ళకి అట్లా అనిపిస్తది. బట్ ఓన్లీ థింగ్ is నేనైతే అంత స్క్రిప్టెడ్ అయితే అనుకోను నేను. ఎందుకంటే నేను లిటరల్లీ అక్కడ ఫేస్ చేసాం కదా! ఇప్పుడు స్క్రిప్టెడ్ అయి ఉంటే ఎవరినైనా కూడా you can ఎవరైనా హై చేయొచ్చు, లో చేయొచ్చు అక్కడ. Okay. But it's not scripted. నా ఉద్దేశంలో అయితే మాకు టాస్క్‌లు ఇచ్చినప్పుడైతే అసలు ఎవరు ఎవరు మర్చిపోతారసలు. నువ్వు నా ఫ్రెండ్ బయట. లోపల మాత్రము ఎనిమీయే.
<chuckles> <chuckles>
ఆ! లిటరల్లీ అంటే everyone has that two face mentality.
హ్మ్.
ఆ గేమ్‌లో ఉన్నంత వరకు అసలు ఆ ఫీలింగే ఉండదు ఎవరికీ. నేను అదే స్టార్టింగ్‌లో కూడా అదే చెప్పాను నేను. సింపతి ఉంటే ప్రసన్న ఔట్ సైడ్ ప్రసన్న గారు. రింగ్‌లోకొచ్చాక there is no గారు.
నో గారు. ఒరేయ్ ప్రసన్న! <chuckles> ఆ!
ఎవరన్నా లాగేయడమే. ఆ! That's it. I mean so basically ఏంటంటే 'Bigg Boss' is a platform where నిజంగానే నీ ఏమంటారు దాన్ని? You are very genuine enough. అంటే నిజంగానే మన ఏమంటారు కదా!
మన రియాలిటీని
హ్మ్. ఆ! మన డ్రీమ్ గాని, సంకల్పం గాని పెద్దదంటారు చూడండి. If that is seriously a true, obviously you will be there.
Super.
అంటే అది నువ్వు ఎంత ఫేక్ చేసినా కూడా అది తెలిసిపోతది.
హ్మ్.
ఎందుకంటే పీపుల్ అంటే ఇప్పుడు మనకు తెలవకపోయినా పబ్లిక్‌కి తెలిసిపోతది.
హ్మ్.
వీడు ఒక దగ్గర ఒకలాగా ఉంటున్నాడు. ఇంకో దగ్గర ఇంకోలాగా ఉంటున్నాడు. సో నేనేమంటానంటే until unless you be yourself, you can't crack 'Bigg Boss'. 100% అది.
సో, ఈ 15 డేస్‌లో మొబైల్ మీ దగ్గర లేదు.
<chuckles>
కదా! సో, అదంతా ఆ జర్నీ ఎలా అనిపించింది? కొత్తగా ఏమైనా అనిపించిందా?
Literally it's an amazing thing. నేను ఒకప్పుడు 24 గంటలు ఫోన్‌లోనే ఉంటుండే.
ఆ!
లిటరల్లీ అసలు ఫోన్ లేకపోతే మ్యాడ్.
హ్మ్.
ఈ 15 డేస్‌లో I didn't even turn on my phone. అంటే ఒక్కొక్కసారి షూట్ అయిపోయాక కూడా ఫోన్ మా దగ్గర ఉన్నా కూడా నేను ఆన్ చేయలేదు. I literally switched off.
హ్మ్.
ఎందుకంటే ఆ అలవాటు పోయింది ఇంకా నాకు.
హ్మ్.
అంటే హ్యూమన్ కనెక్షన్ is more. ఇప్పుడు ఫోన్ అండ్ లక్కీ థింగ్ ఏందంటే వన్ థింగ్ ఎళ్ళగానే ఫోన్స్ లేకపోతే you interact with lot of people. 40 మంది 40 మందితో మాట్లాడాము. దానికంటే ముందు నేను యాక్చువల్లీ ఎళ్లి మాట్లాడడం చేయను. అంటే ఎవరైనా వచ్చి నాతో మాట్లాడితే నేను మాట్లాడతాను. బట్ ఫస్ట్ డేకి ఆల్మోస్ట్ ఆ అగ్ని పరీక్ష సెలక్షన్‌లో ఫిఫ్త్ డే వరకు అందరితో మాట్లాడడం మొదలుపెట్టాం ఇంకా. రాగానే ఇంకా ఫోన్స్ అన్నీ పక్కకే. So, you start talking to someone, you know their personality. వాళ్ళెలా, వీళ్ళెలా, you go in detail deep of everyone. అందరితో ఇంటరాక్ట్ చేస్తారు. ఆడ హై లేదు, లో లేదు. ఆ పర్సన్ క్యారెక్టర్ ఏంటి అనేది అసలు మనకు సంబంధమే లేదు. అందరితో ఎళ్లి కూర్చో, ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళ దగ్గర పోయి కూర్చుంటాను.
<laughs> ఓకే.
కూర్చొని వాళ్ళతో మాట్లాడడమే. యాహ్! ఏదో ఫోన్ ఉంటే అది కష్టం కదా!
అవును.
ఫోన్‌లోనే ఉంటారు చాలామంది.
అవును. అవును.
So, you don't give time for others. So, that అది ఆ హ్యాబిట్ చాలా మంచిగా ఉంది.
సూపర్బ్.
ఇప్పుడసలు ఆల్మోస్ట్ నేను చెప్పాలంటే ఒక 80% తగ్గింది నాకు ఫోన్ వాడడంలో.
80 ఈ 15 డేస్ అంతా చేంజ్ చేసింది.
ఆ! ఆ! లిటరల్లీ మీరు కూడా ట్రై చేయొచ్చు. ఓ 15 రోజులు ఫోన్ పక్కకు, ఓన్లీ అంటే ఓన్లీ కాల్స్ మట్టుకే వాడుకోవచ్చు అనే స్టేజ్‌కొస్తారు.
<laughs> ఓకే. సో, అంతా అయిపోతుంది.
ఆ! అంతా అయిపోతది.
అండ్ ఈరోజు మార్నింగ్ శ్వేత గారు వాళ్ళ మదర్ ఎక్స్‌పైర్ అయ్యారు.
యాహ్!
వెళ్ళినట్టున్నారు కదా మీరు?
యాహ్! వెళ్ళాను.
సో, ఎలా ఉన్నారు Shweta?
And she is almost like broke actually.
హ్మ్.
ఎందుకంటే ఆమె 3 డేస్ నుంచి నేను చూస్తూ వస్తున్నాను కదా! So, she is a very close buddy నాకు యాక్చువల్లీ. సో, 'Bigg Boss'లో అట్లనే we got close and we as a friend she is a very supportive for me. So, ఎందుకంటే she was a competitor also నాకక్కడ. సో, ఈరోజు మార్నింగ్ చూసినప్పుడు అసలు చాలా కష్టం అనిపించింది. I mean, I don't know. Hope she'll recover very soon. Yeah!
So, వాళ్ళ డ్యాడీ అంతా గుడ్.
ఆ! పర్లేదు.
Okay.
Father is also fine now. ఎంతనో ఉంటదిలెండి ఇంకా మదర్ కాబట్టి it takes time.
అందులో సెకండ్ డాటర్ కదా!
Yeah!
చాలా ఎక్కువ బాండింగ్ ఉంటది మదర్‌తో బేసిక్‌గా ఎవ్రీ సెకండ్ డాటర్‌కి కూడా.
Yes. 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 She is the first daughter. పెద్దామె తను.
శ్వేత పెద్దా? సిస్టర్ కెనడాలో మ్యారీడ్.
చిన్నామె.
చిన్నామె. అచ్చచ్చచ్చా! ఓకే. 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 సో, మొత్తానికి
She is eldest.
ఆహాహా! ఓకే. ఓకే. సో, మీ ఇద్దరు చాలా చాలా స్ట్రాంగ్‌గా ఇద్దరు కలిసి ఫిట్‌నెస్ కూడా చేస్తున్నారని విన్నాను.
అవును.
శ్వేత మీరు తనకి చాలా passion.
Yes. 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 Actually మేమిద్దరం ఒకసారి అనుకున్నాం. అంటే ఆఫ్టర్ 'Bigg Boss' ఇవన్నీ అగ్ని పరీక్ష అయిపోయాక బయటికొచ్చాక మేమిద్దరము వర్కౌట్ సెషన్ పెట్టుకున్నాం యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్.
యాహ్! ఎలా ఏంటి అని చెప్పేసి అది ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్. అంటే ఆఫ్ కెమెరా మేము ఇలా ఉంటామని చెప్పడానికి we made a video.
హ్మ్. Super. And 'Bigg Boss' అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? వోటింగ్ స్టార్ట్ అవుతుంది.
Yeah!
So, ఖచ్చితంగా ప్రేక్షకులు వోటింగ్ చేస్తారు. ఆఫ్టర్ వోటింగ్ తర్వాత 'Bigg Boss'. సో, ఆ 'Bigg Boss' తర్వాత ఫ్యూచర్ ఏంటి? మీరేమనుకుంటున్నారు? ఏం చేయాలనుంది? మీ లైఫ్ గోల్స్ ఏంటి? మీ ప్లానింగ్స్ ఏంటి?
సో, బేసికల్లీ నేను ఇప్పటి వరకు లైఫ్ ఎప్పుడు ప్లాన్ చేయలేదు. ఆఫ్టర్ my accident నేను అసలు లైఫ్ ప్లానే చేయలేదు. అంటే ఎక్కడ ఆపర్చునిటీ వస్తదో అక్కడ ట్రై చేయడమే. That could be యాక్టింగ్‌లో గానీ, మళ్ళీ మళ్ళీ ఏమంటారు రైడింగ్‌లో గానీ ఎవ్రీథింగ్.
ఇప్పటి వరకు నేను ప్లాన్ చేసింది ఏది కాదు. సో మనకు ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు దాన్ని వాడుకోవడమే అంతే. So never leave any opportunity. ఎందుకంటే మనం obviously when you are capable of doing something వెళ్ళిపోవాలి. ఇప్పుడు నాకు ఫ్యూచర్ ప్లాన్ ఏమైనా ఉంది సీరియస్గా స్పెషల్గా నిజంగానే అని అంటే మాత్రము, I seriously wanted to open a rehab center basically for physically challenged people like that. అంటే ఎవరికన్నా మోటివేషన్ డౌన్ ఉన్నా, ఏమైనా చేయాలనుకున్నా, so there is a place, come down and you can sit and relax and ఒక్కొక్కరి గురించి తెలుసుకోవచ్చు.
okay.
సో అది తర్వాత ప్లాన్ అది ఫ్యూచర్లో. సో ఆల్మోస్ట్ లైక్ అంటే వాళ్ళకి ఫిజికల్లీ ఎలా స్ట్రాంగ్ ఉండాలి ఏంటనేది కూడా ప్లాన్ అప్ చేయడానికి.
సూపర్.
అంటే చాలామందికి అది ఉంటుంది ఎలా చేయాలని, కానీ they don't get any proper support. అంటే ఛానల్ దొరకదు అట్లా.
అవును.
So I wanted to be that channel there.
Super. So ఫ్యూచర్‌లో అయితే అలా చేయాలన్న గోల్స్ ఉంది. ప్రసన్న గారు, Bigg Boss అనేది కంటెంట్ కోసం సెలెక్ట్ చేస్తున్నారా? లేదు పర్సన్‌లో యూనిక్‌నెస్‌ని చూపించడం కోసం చేస్తున్నారా? Bigg Boss సెలక్షన్స్ ఎలా జరిగింది?
It's about everything అండి, not only one thing. ఇప్పుడు ఒక పర్సన్ మాట్లాడుతున్నాడు కదా అని తన్ని తీసుకోవాలని రూల్ లేదు. ఇప్పుడు ఒక పర్సన్ ఫిజికల్ స్ట్రాంగ్ ఉన్నాడని చెప్పి తీసుకోవాలని రూల్ లేదు. He has to be all rounder there. అంటే.